హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, పంచతంత్రం నుండి తొలి తంత్రం మిత్రలాభాన్ని చిన్న చిన్న వీడియోలుగా ఇస్తూ ఉన్నాను. చిన్నవంటే మరీ చిన్నవి కాదనుకోండి. అందులో హిరణ్యకుడనే ఎలుకని, లఘుపతనకం, ఇవి రెండు కథని కంటిన్యూ చేస్తాయండి. లఘుపతనకం అనే కాకి స్నేహాన్ని అర్థించి వెళ్ళినప్పుడు హిరణ్యకుడు జాతి రీతి ఎరగకుండా ఎలా పడితే అలా స్నేహం చేయకూడదు అని చెప్తూ జింక ఒక నక్కని నమ్మి ప్రమాదం పాలైన కథ చెప్తాను విను. దాన్ని కాకి ఎలా రక్షించిందో దాని స్నేహితులైన కాకి నీకు వివరిస్తానని చెప్పి కథ చెప్తూ ఉన్నది. అందులో జింక నక్కని నమ్మి తన వెంట తీసుకొని వెళ్ళినప్పుడు కాకి దాని స్నేహితుడు కొత్తగా వచ్చిన వాళ్ళని నమ్మకూడదు, ముందు వెనుకలు చూసుకోకుండా స్నేహాన్ని దగ్గరికి రానియకూడదు, ఏదో పరిచయంగా అలా ఉంచాలి అని చెప్తూ దీనికి నేను నీకు ఒక కథ చెప్తాను విను అంటూ జరద్గవం అనే ఒక గద్ద కథ చెప్తుంది. ఈ కథ నేను ఇంతకు ముందటి వీడియోలోనే అప్లోడ్ చేస్తాను. ఆ నీతులు వదిలేసిన సారం లేని పిప్పి లాంటి కథని 6లో 8వ తరగతిలో ఇదే రిపీటెడ్. ముందటి తరగతుల్లో పిల్లలు చదివారు కదా, ఇన్ని విస్తారంగా కథలు ఉన్నాయి, మరో కథ ఇద్దామని ఆ సంకలనకర్తలకి అనిపించలేదు. ఉదయమే ఈగ వేధిస్తోంది. కొనసాగిస్తున్నానండి. భాగీరథి తీరమందు గొప్ప జువ్వి వృక్షము కలదు. దాని తొర్రలో జరద్గవము అను చీకు ముసలి గద్ద వాసము చేయుచుండెను. ఆ వృక్షము మీద నివసించు పక్షులు దానికి జీవనమునకై తాము తెచ్చుకున్న ఎరలో కొంచెము కొంచెము పంచి ఇచ్చుచుండును. అది దాని చేత జీవనము చేయుచుండెను. ఒకనాడు దీర్ఘకర్ణమను పిల్లి పక్షి పిల్లలను భక్షించుటకై ఆ మ్రాని కడకు సద్దు చేయక వచ్చెను. దాన్ని రాక చూసి పక్షి పిల్లలు భయపడి కూయసాగెను. ఈ జరద్గవం అనేటటువంటి చీకు ముసలి గద్ద, అంటే బాగా చాలా ముసలిదైపోయిన గద్ద ఆ భాగీరథి గంగానది తీరంలో ఉన్న జువ్వి చెట్టు మీద ఒక తొర్రలో నివసిస్తూ ఉంది. అది ముసలిదైపోయింది. ఆ సానుభూతికి అక్కడ ఉన్న పక్షులన్నీ, ఎన్నో పక్షులు ఆ చెట్టు మీద నివసిస్తూ ఉన్నాయి. అవన్నీ తమ తమ పిల్లల కోసం తెచ్చుకున్న ఎర్రలో కొంచెం కొంచెం దానికి ఇస్తూ ఉంటే దాంతో అది జీవనం గడుపుకుంటూ ఉంది. కాబట్టి ఈ పక్షులు ఆహారం కోసం వెళ్ళినప్పుడు ఆ పక్షి పిల్లలని, ఆ పక్షి గూళ్ళని కాస్త గమనిస్తూ పరిశీలిస్తూ ఉంటుంది. ఆ రకంగా అది ప్రత్యుపకారం చేస్తూ ఉంటుంది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నప్పుడు జీవనమునకై ఇలా గడుపుతూ ఉన్నప్పుడు ఒకరోజు దీర్ఘకర్ణం పొడవాటి చెవులు ఉన్నటువంటి పిల్లి సద్దు చేయకుండా ఆ పక్షి పిల్లల్ని తినడానికి ఆ మ్రాని కడకు, ఆ చెట్టు దగ్గరికి, ఆ వృక్షం దగ్గరికి, పెద్ద మాను కాబట్టి మ్రాని, దాని దగ్గరికి సద్దు చేయక వచ్చెను. ఇక్కడ ఎంత వైచిత్రం అంటే, ఈశ్వరుడు పిల్లి ఎలుకనో మరో దాన్నో పట్టుకునేటప్పుడు అండి, దాని గోళ్ళని పంజాలోకి తీసేసుకొని మెత్తగా ఉన్నటువంటి ఆ పంజాలతో చప్పుడు చేయకుండా వస్తుంది. ఏ పిల్లి చప్పుడు చేయకుండా నడవగలదు, ఎలుక ఎంత చిన్న చప్పుడునైనా వినగలదు. దాని చెవులు ఇట్లా ఇట్లా అని ఎలాంటి చప్పుడునైనా వినగలదు. ఎలుక పిల్లికి ఆహారం. ఇది ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఈ ప్రకృతి యొక్క అపూర్వమైనటువంటి విభిన్నత. సరే, ఇలా ఈ దీర్ఘకర్ణం అన్నది వచ్చింది. దాన్ని చూసి పక్షి పిల్లలన్నీ ఇలా బోదీపమని భయపడి అరుస్తూ ఉన్నాయి. అవి కూస్తూ ఉండేసరికి ఈ కోలాహలము, ఈ చప్పుడు విని జరద్గవం విని ఎవరో పరులు వచ్చినారు అని ఎంచుకొని, ఎవరక్కడ రే, ఎవర్రా ఇక్కడికి వచ్చింది అని హెచ్చరించింది. అప్పుడు బిడాలము, అప్పుడు ఆ పిల్లి, ఇంతకుముందు మార్జాలం అన్నారు, ఇప్పుడు బిడాలము, రకరకాల పిల్లి అని కూడా అన్నారు. ఎంతగా భాష మనకు పరిచయం అవుతుందో చూడండి. ఆ బిడాలము గద్దను చూసి భయపడి ఇలా అనుకుంటుంది, హా చచ్చితి గదా, కడుదాపునకు వచ్చి తిని ఉరిగిపోనైతి కాదు, తప్పించుకొనుటకు ఉపాయాంతరము లేదు, కార్యము మించినది, ఇప్పుడు వెనుదీయరాదు, కానున్నది కాకమానదు, రోటిలో తలదూర్చి రోకటి పోటునకు వెరువదీయునా మంచిది, ఇప్పుడు మంచిదనము చూపి దీనికి నమ్మిక పుట్టజేసేదను అని ఆలోచించి ఎట ఎదుట నిలిచి ఇట్లనియే. ఇది ఎవర్రా అక్కడ అని జరద్గవం హెచ్చరించగానే అప్పుడు చూసింది, హార్ని చచ్చాను కదా, చాలా దగ్గరకు వచ్చేసాను, ఇప్పుడు వెనక్కి తిరిగి వెళ్ళలేను, కార్యం మించింది, టైం అయిపోయింది, రన్అట్ అయిపోయింది, కాబట్టి తప్పించుకోవడానికి ఉపాయాంతరం లేదు, పారిపోలేను ఇప్పుడు. సరే, రోట్లో తలపెట్టి రోకటి పోటుకు వెరవ తగదు, కాబట్టి కానున్నది కాక మనది, ఏమైతే అదైంది కాదు, కానీ ఇప్పుడు మంచితనం చూపి వీడికి నమ్మిక పుట్టించదా. చూడండి, ఒక దుష్టుడికి ఆహారం కోసం వచ్చాడు, ద్రవ్యం కోసం, ధనం కోసం వచ్చినట్టుగా. వాడికి అనుకోని ఆపద వాటిల్లింది, చావు ఎదురైంది. కానీ నమ్మించి నేను నా కార్యం సరిచూసుకుంటాను. ఎంతటి క్రూర ఈ నమ్మక ద్రోహపు మోసపు బుద్ధి చూడండి. మోసపు బుద్ధి లేని వాడైతే ప్యారలైజ్ అయిపోయి ఆ గద్ద చేతిలో ఈడు చచ్చి ఉండేవాడు. అలా కాకుండా నమ్మిక పుట్టిస్తా. రోట్లో తలపెట్టాను, ఇంకా రోకట్టి పోటుకు వెరవడం ఎట్లా, వచ్చేసాను, చూసుకోలేదు, కాలం మించిపోయింది, వెనక్కి పోలేను. ఎన్ని రకాలుగా అలాంటి సిట్యుయేషన్లో కూడా ఆలోచించాడో చూడండి.
ఆలోచించాలి అట్లా. కానీ నమ్మించి ద్రోహం కంటే చావును తప్పించేసుకొని అది మరో రకంగా ఆహారం సంపాదించుకోవాలి. కానీ దానికి ఆల్టర్నేట్ లేదు అన్నట్లుగా, ఎందుకంటే ఎలుకల్ని పట్టుకోవచ్చు, కింద రాలిన వాటిని, దానికి అది జంతువు వేటాడి అయినా అది ఆహారాన్ని సంపాదిస్తుంది. కాబట్టి ఎలా మెలగాలి? ఇక్కడ ఆ పిల్లి ఎలా ఆలోచించింది? మనము ఆపదల్లో చిక్కుకుంటాం, ఎలా ఆలోచించాలి? ఇది మానసిక తంత్రాలు, ఇవి ఆలోచన సరళులు. నీతి చెప్పేటటువంటి ఈ సంపూర్ణ నీతి చంద్రిక మన భావితరాలని ఇంగిత జ్ఞానంతో, లోక జ్ఞానంతో, వ్యవహార జ్ఞానంతో నింపుతాయండి. ఇది వస్తే తదుపరి బ్రహ్మజ్ఞానం వైపుకు ప్రయాణించవచ్చు. జీవితాల్ని కూడా చాలా చక్కగా సానుకూల దృక్పథంతో చక్కగా జీవితాల్ని మలుచుకోవచ్చు. ఆ విధంగా మనం మన భావితరాల్ని స్ఫూర్తిపరచాలని ఆశిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also. I'm giving my PhonePe and GPay numbers on the thumbnail. Thank you for watching.